ఈ 10 మంది కూడా దేవుడు ఎంత గొప్పవాడో అని తెలుసుకోకుండా బలహీనమైన సమాచారంతో ఇంకా వాళ్ళని బలహీనపరుస్తున్నారు. అయితే వాళ్ళలో ఇద్దరు మాత్రం, కాలేబు, యెహోషువ, వీళ్ళిద్దరూ మాత్రం వాళ్ళని ధైర్యపరుస్తూ, మనం నమ్మిన దేవుడు గొప్పవాడు, మనల్ని దేవుడు వాళ్ళ ముందర గెలిచేలా చేస్తాడు, మనకి విజయాన్ని ఇస్తాడు, మనకి ఆ దేశాన్ని ఇస్తాడు, పాలు తేనెలు ప్రవహించే దేశం, సమృద్ధిగా పంటలు పండే దేశాన్ని మనకి దేవుడు ఇస్తాడు, మీరు భయపడవద్దు, దేవుని మీద నమ్మకం ఉంచండి అని యెహోషువ, కాలేబు ధైర్యాన్ని ఇస్తున్నారనమాట. మరి పాఠం వింటున్న బిడ్డలు దేవుని మీద నమ్మకం ఉంచండి. ఇశ్రాయేలీలాగా అలాగే ఈ 10 మంది గూఢచారుల్లాగా అపనమ్మకం పెట్టుకుని భయపడి ఉండకండి.